అంటే ఇవన్నీ ఉంటే అత్యున్నతమైన స్థానానికి పోవచ్చు. చాలా మంది నన్ను అడుగుతుంటారు, మా సత్యమన్న కూడా అడుగుతుంటారు, మామూలు లెక్చర్ నువ్వు ఈ స్థాయికి ఎట్లా వచ్చావు, ఇన్ని అవార్డ్స్, ఇన్ని ఇన్స్టిట్యూట్స్, ఇన్నిసార్లు MLA, MLC, whip, chief whip, మంత్రి ఎట్లా వచ్చాయి? ఒకటి నేను ఎగ్జైట్ కాను, సార్కి అతిగా స్పందించను, ఎవరన్నా ఏమన్నా పెద్ద పట్టించుకోను, శరీరం మందం, వెల్ బ్యాలెన్స్. నేను మాట్లాడితే ఇన్ని హంగులున్నా, ఇంత అధికారం ఉన్నా, ఇంత ఆర్థికంగా ఉన్నా, ఇన్ని లక్షల మంది తెలిసినా ఎక్కడ కూడా మామూలు మనిషిగానే ఉంటా. రెండోది పాజిటివ్గా ఆలోచన చేస్తా. ఎవరైనా తిట్టినా అంటే ఇమీడియట్ నేను జోలుకోను, నిజంగా తిట్టాలి లేదా ఇది తిట్టాలి, పాజిటివ్గా ఆలోచన చేస్తా. నెమ్మదిగా మాట్లాడతా, నిదానంగా మాట్లాడతా, ఆచి తూచి పీసింగా మాట్లాడతా, వర్క్ కష్టపడతా. కాబట్టి అన్ని గుణాలు ఒక చోటు ఉంటాయి కాబట్టి ఇది పదవులు ఇంత పేరు వచ్చింది. కాబట్టి ఎవరైనా గొప్పలు కావాలంటే ఇవన్నీ ఉండాలని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తూ, చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అయినప్పటికీ సోదరులు ఆహ్వానించారు కాబట్టి దాదాపు 15 కార్యక్రమాలు ఉన్నాయి. అయినప్పటికీ మేము చూస్తానికి చాలా సంతోషంగా ఉంది. I will be the happiest man మేము చూసాం. మీకు మీ కుటుంబాలకు ఆ భగవంతుడు సహాయం చేయాలి తప్పకుండా. నేను చెప్పిన దాన్ని కొంచెం పాటించండి, దేవుళ్ళు కనపడదు. కాబట్టి ఇవన్నీ ఈ అద్భుతమైన గుణాలన్నీ రావాలి అంటే తప్పకుండా మనిషి మానసికంగా ఆరోగ్యం ఉండాలి. అన్నిటికంటే అతి ముఖ్యమైన మనిషిలో పాజిటివిటీ చాలా మోర్ ఇంపార్టెంట్. నువ్వు మామూలుగా ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో అర్థమవుతుంది. ఓ మనిషిగా చూస్తే చాలా ఉత్తమంలో చూస్తే అట్లే కనపడతారు, లేదా ఇది పనికిమాలంటే అట్లే కనపడతారు. ఇక్కడ మనం చూసే దృక్పథం, ఆలోచన విధానం చాలా మోర్ మోర్ ఇంపార్టెంట్. పాజిటివిటీ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక డాక్టరే ఉంటాడు, పేషెంట్ వస్తాడు, అయ్యా నేను 100 ఆపరేషన్ చేశాను, 100 మంది బతికారు, నువ్వు కూడా బతుకుతావంటే ఈ పొద్దు పోయేవాడు వారం తర్వాత పోతాడు. అట్లా కాకుండా నీ కథ అయిపోయింది, నేను 100 ఆపరేషన్ చేశాను, ఏ ఒక్కడు మిగలలేదు, నువ్వు కూడా మిగలవు చెప్పినా అనుకో, వారం తర్వాత పోయి పెడతా అంటాడు. This call negativity అంటాం, దాన్ని పాజిటివిటీ అంటాం. కాబట్టి ఏదైనా కూడా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంగా, దృఢంగా నేను చేయగలను అనేది పాజిటివిటీ. ప్రతి ఒక్కరికి నా చేతున్నా నేను చేయగలను అని చెప్పి నెగిటివిటీ, అసమర్థత. ఇవన్నీ రావాలి మనిషికి. ఆరోగ్యంతో పాటు ఈ గుణాలన్నీ రావాలని తప్పకుండా ఈ పెద్దలు చెప్పినట్లు యోగా కానీ, ధ్యానము కానీ, భక్తి కానీ, ఈ నైతిక విలువలు కానీ మనిషి చాలా ఇంపార్టెంట్. అన్నిటికంటే very important veg, non veg. Non veg తినే వాళ్ళు 60 ఏళ్ళు బతికితే, వెజిటేరియన్ తినే వాళ్ళు 75 ఏళ్ళు బతుకుతారు, 15 ఏళ్ళు లైఫ్ స్పాన్ పెరుగుతుంది.
ఎందుకంటే నాన్ వెజ్ మనిషికి చాలా చెడ్డ చేస్తుంది, అనారోగ్యం వస్తుంది, మానసికంగా కూడా క్రూరత్వం కొద్దిగా వస్తుంది. కానీ వెజిటేరియన్ లో ఆ మనిషికి సాఫ్ట్నెస్ వస్తుంది, మృదుతనం వస్తుంది, మంచితనం వస్తుంది, పాజిటివిటీ వస్తుంది, వర్క్ కల్చర్ వస్తుంది, లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అందం పెరుగుతుంది, గ్లామర్ కూడా మీరు చూడండి. మటన్ తినే వాళ్ళకంటే మటన్ తినే వాళ్ళ గ్లామర్ చేతిలో బాగుంటుంది, ఆలోచన విధానం కూడా బాగుంటుంది. అంటే నెమ్మదితనం రావడం కాకుండా మంచిగా మాట్లాడడం కూడా పెరుగుతుందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఏదైతే మనకు అన్నిటికంటే అతి ముఖ్యమైన మనిషికి మనకు నెక్లెస్ ఆభరణం కాదు, అదేవిధంగా లేకపోతే డబ్బు ఆభరణాలు కాదు. మనకు ఒక వ్యక్తికి మాట్లాడే తీరు చాలా ఇంపార్టెంట్. అంటే చాలా చక్కగా నెమ్మదిగా నిదానంగా మాట్లాడి నేర్చుకుంటే కోట్లాలు రావు, రంపులు రావు, కలహాలు రావు, మనశ్శాంతి ఉంటుంది. అంటే నెమ్మదిగా మాట్లాడేది చాలా స్మూత్ ఆలోచించి ఆచి తూచి నెమ్మదిగా మాట్లాడాలంటే ధ్యానం చేస్తేనే అది అబ్బుతుంది, అది కూడా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత సహాయం చేసే గుణం చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో మన జీవితం ఇస్తున్నాం కాబట్టి ఇతరులకు సహాయం చేయడం ఆనందం, సంతృప్తి, హాయి ఎక్కడ లభించదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. ఈవెన్ ముస్లిం మైనార్టీలకు కూడా జకాత్ అని పెట్టింటారు, తన సంపాదనలో 1% దానం ఇవ్వాలని. కాబట్టి మనం కూడా మన కుల దాంట్లో ఏదో కొంత దానం చేసే మనస్తత్వం ఉంటే ఆ మనిషికి భగవంతుడు సహాయం చేస్తాడు, మానసిక ఆనందం కూడా ఉంటుంది. నేను లెక్చర్గా చాలా మంది సహాయం చేశాను ఇప్పుడు నా దగ్గర కూడా. అదే విధంగా ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఈ కష్టపడే మనస్తత్వం, ఆ శక్తి, ఆ సామర్థ్యం పెరుగుతుందని మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో రెండవది, ఈ ధ్యానం చేయడం వల్ల కొంతగా కోపం తగ్గాలి. కోపం ఈ ప్రపంచంలో జరిగే అన్ని అనర్థాలకు, అన్ని కష్టాలకు, అన్ని నష్టాలకు, అన్ని బాధలకు, అన్ని సమస్యలకు కారణం ఏంటంటే కోపం. కొంతమంది అతిగా కోపిస్తుంటారు, చాలా చాలా డేంజర్ జీవితంలో. కొంతమంది మీడియం ఉంటారు, కొంతమంది చాలా స్మూత్ ఉంటారు. ఎవరికైతే కోపం తక్కువగా ఉంటుందో, శాంతంగా ఉంటారో, శాంతపు సముద్రం కంటే గొప్పదని చెప్తారు. శాంతం ఉంటే బ్యాలెన్స్ ఉంటుంది మనిషికి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. రెండవది, మాట్లాడే తీరు చాలా మోర్ ఇంపార్టెంట్, మీరు గమనించండి. ఎవరైతే చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా, జనరంజకంగా, ప్రజారంజకంగా, మనుషుల హృదయాలకు దూసుకునే రీతిలో కన్స్ట్రక్టివ్ గా, పాజిటివ్ గా, తీయగా, అందరికీ నచ్చేటట్లు మెచ్చేటట్లు మాట్లాడగలుగుతారో వాళ్ళ జీవితంలో చాలా గొప్ప అవుతారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
ఈ సమాజానికి సేవ చేయడం ద్వారా, మేలు చేయడం ద్వారా, ఉపయోగపడడం ద్వారా మనందరము మన జీవితాలను చరితార్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, అగత్యం ఉంది. ఈ సమాజానికి సేవ చేయాలంటే తప్పకుండా ప్రతి ఒక్క మనిషి శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. అదే సమయంలో మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి. చాలా మంది శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తారు, కానీ మానసిక ఆరోగ్యం కూడా చాలా అతి ముఖ్యమైన జీవితంలో దాని మీద శ్రద్ధ వహించడం లేదు. మానసిక ఆరోగ్యం కావాలంటే తప్పనిసరిగా ధ్యానము కానీ యోగా వంటి కార్యక్రమాలను మనం అమలు చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మానసిక ఆరోగ్యం రావాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల కలిగే లాభాలు చాలా విస్తృతంగా, చాలా అపారంగా ఉంటాయని నేను దృఢంగా నమ్ముతున్నాను. కారణం ఏమంటే, ఒక మనిషి జీవితంలో శారీరకంగా బాగుండాలి, ఆరోగ్యం బాగుంటేనే ఆరోగ్య మహాభాగ్యం అని చెప్తారు. కాబట్టి శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూనే మానసిక ఆరోగ్యాన్ని కూడా చాలా మంది తెలియని అంశం మీద మనం దృష్టి పెట్టాలి. ఈ ధ్యానం చేయడం వల్ల మనిషికి ఏ ఉపయోగకరత నేను భావిస్తున్నానంటే, ఈ సమాజంలో, ఈ వ్యవస్థలో, ఈ పోటీ తత్వం ఉండే దాంట్లో మరి ప్రతి ఒక్కరికి, నాకైనా మీకైనా ఎవరికైనా work culture is more important. Work culture అంటే కష్టపడి పనిచేయాలి ఒక ఆలోచన, ఒక తపన, ఒక ఉద్దేశం, ఒక లక్ష్యం, ఒక అభిప్రాయం, ఒక ఏఎం, టార్గెట్ is important. ఏ వ్యవస్థకైనా కష్టపడే మనస్తత్వం చాలా ఇంపార్టెంట్. నేను స్వయంగా చూసిన, నేను లెక్చరర్గా 14 గంటలు కష్టపడినా, ఎమ్మెల్యేగా 16 గంటలు కష్టపడినా, మంత్రిగా 18 గంటలు కష్టపడినా. కష్టపడడంలో ఆనందం, సంతృప్తి, హాయి దేంట్లో రాదని చెప్పే సందర్భం గుర్తు చేస్తున్నా.